మీ జీవితంలో శనిదోషం వల్ల ఎదురయ్యే సమస్యలు మరింత బలంగా అనిపిస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసం. శనివారం రోజున మన వెంకటేశ్వర స్వామికి చేసే ఈ పూజ ద్వారా మీరు శనిగ్రహ దోషాలను తక్కువ చేసి కోరికలు నెరవేర్చుకోవచ్చు. కష్టాలను పారద్రోలే శక్తి ఈ పూజలో ఉందని పెద్దలు చెబుతారు. ఈ పూర్తి వీడియోలో పూజా విధానం, మంత్రాలు మరియు విశేష గుప్తతల వివరించబోతున్నాము. చివరి వరకు తప్పక చూడండి. మీ జీవితంలో ఎందుకు ఆటుపోటులు, ఎందుకు కష్టాలు ముగియట్లేదు? శనివారం రోజున ఒక చిన్న పూజ చేస్తే మీ కోరిక నెరవేరుతుందంటే నమ్మగలరా? మీరు ఎప్పుడూ వినని, చాలా మంది పాటిస్తున్న ఈ Venkateswara Swamy పూజా విధానాన్ని మీకోసం తీసుకొచ్చాం. శనిదోషాల నుంచి విముక్తి పొందే శక్తివంతమైన పద్ధతి ఇది. ఒక్కసారి ప్రయత్నించండి, జీవితమే మారిపోతుంది. శనిదోషం బాధపడుతున్నారా? సమస్యలు ముడుచుకుంటున్నాయా? ప్రతి శనివారం ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం రోజున వెంకటేశ్వరుడికి చేసే శ్రద్ధమైన పూజా విధానాన్ని చివరి వరకు చూడండి. చివర్లో మంత్రం మరియు విశేష గుప్తి వివరాలు ఉన్నాయి. శనివారం ప్రత్యేకత. శనిగ్రహం ప్రభావాన్ని తగ్గించుకోవాలంటే శనివారం అత్యంత శుభదాయకం. శనిదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని అత్యంత భక్తితో పూజిస్తారు. అందుకే శనివారం స్వామిని పూజించటం వల్ల శని దోషాలు తగ్గుతాయి. పూజా సామాగ్రి. ఈ పూజకు అవసరమైనవి: శ్రీవారి విగ్రహం లేదా చిత్రం, పసుపు, కుంకుమ, తులసి దళాలు, నైవేద్యానికి బెల్లం కానీ పాయసం కానీ, నూనె దీపము, పంచామృతము, ఆకు పూలమాల. పూజా విధానము ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా శుభ్రంగా స్నానం చేసి శుభదినంగా అలంకరించుకోవాలి. పూజా మందిరంలో శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహం లేదా చిత్రాన్ని పెట్టాలి. మంత్రంతో దీపం వెలిగించాలి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. పంచామృతంతో అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బెల్లం, నీరు. తులసితో అలంకరించి నైవేద్యం సమర్పించాలి. ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించాలి. ఓం నమో వెంకటేశాయ. శనిదేవుడికి క్షమాపణలు చెప్పి ఆశీర్వాదం కోరాలి. విశేష లాభాలు ఈ పూజ వల్ల కలుగుతాయి. శనిదోషము తగ్గుతుంది. వ్యాపార ఉద్యోగ సమస్యలు తొలగుతాయి. కోరికలు నెరవేరుతాయి. మనశ్శాంతి లభిస్తుంది. ప్రతి శనివారం ఈ విధంగా భక్తితో వెంకటేశ్వరునికి పూజ చేస్తే శని ప్రభావం తగ్గి జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇలా ప్రతి శనివారం మనసారా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శని దోషాలు కరిగిపోతాయి. మీ జీవితంలో శాంతి, సంపదలు నిలిచిపోతాయి. శ్రద్ధా నమ్మకంతో పూజ చేస్తే ఆ దేవుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీ జీవితాన్ని మార్చే శుభ పూజా విధానం ఇది. శ్రద్ధ, విశ్వాసంతో ప్రతి శనివారం ఈ పూజ చేస్తే శని దోషాలు ఎక్కడికో పారిపోతాయి. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు ఆ దేవుడికి ఒక అడుగు వేస్తే ఆయన మీకోసం 100 అడుగులు ముందుకు వేస్తాడు. ఈ పవిత్రమైన మార్గాన్ని మీ కుటుంబానికి కూడా పంచుకోండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికత కోసం సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వెంకటేశ్వరుని కృప ఎల్లప్పుడూ మీపై ఉండుగాక. Thank you for watching.